నంద్యాల గౌండ కార్మికుల ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా జెండా ఆవిష్కరించిన అధ్యక్షులు ఓబులేసు కార్మికులకు నేను ఎప్పుడు అండగా ఉంటానని హామీ. నంద్యాలలో రెపరెపలాడిన ఎర్ర జెండా మేడే సందర్భంగా గౌండ కార్మికుల కార్యాలయం వద్ద జెండాను ఆవిష్కరించారు. గౌండ కార్మికుల యూనియన్ నాయకులు ఈ సందర్భంగా కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మేడే జెండాను గౌండ కార్మికుల అధ్యక్షుడు ఓబులేసు ఆవిష్కరించారు. అనంతరం మేడే సందర్భంగా కార్మికుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన అధ్యక్షుడు ఓబులేసు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూట ముప్పై తొమ్మిదవ మేడేను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. నాడు బ్రిటిష్ వారిపై పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని ఇప్పటి బీజేపీ ప్రభుత్వం నీరుగార్చి మరలా కార్మికులను బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తుంది. నలభై నాలుగు కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసి నాలుగు కోడ్లుగా మార్చి కార్మికుల హక్కులను కాలరాస్తున్నారని అన్నారు. ఈ మేడే సందర్భంగా మన హక్కుల కోసం పోరాటాలు నిర్వహించాలని, అదేవిధంగా గౌండ కార్మికులకు కుటుంబాలకు ఏ అవసరం వచ్చినా గౌండ కార్మికుల యూనియన్ అండగా ఉంటుందని, సహాయ సహకారాలు అందించడానికి ముందుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌండ కార్మికుల యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
మేడే మేడే నాకు వినపడేటట్టు కాదు, నంద్యాలకు వినపడాల. మేడే బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత, బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత, బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత. ప్రపంచ కార్మికులారా.
మనకు స్వాతంత్రం రాకముందు నుంచి మన భవన కార్మికులు కానీ, మన కార్మిక సంఘాలు కానీ, ఎన్నో సంఘాలు దీంట్లో ఎన్నో కష్టపడి ఎన్నో రక్త త్యాగాలు చేసి మనకు ఈనాడు మనకు ఈ కార్మిక సంఘాన్ని మనకు ఎంతో ఉత్సాహంగా పండగలెక్క చేసుకొని ఈ మేడే అనే ఒక ఒక ఒకటో తారీఖు మన ఈ మేడే ఒకటో తారీఖు మనకు వచ్చింది కాబట్టి ఈ మేడేని మనం ఎప్పుడు ఘనంగా చేసుకోవాలని చెప్పేసి మేము ప్రజలకు అందరికీ విన్నపం చేస్తుంటాము.